ఇంతమంది భక్తులు సమక్షంలో స్వామివారి యొక్క కార్యక్రమం జరుగుతుంది. మనకి మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైనా సరే చాలా భక్తిగా చేసేటువంటి కార్యక్రమం పరి పరిపూర్ణమవుతుంది. శౌచకర్మ విహీనస్య సకల నిష్ఫల అంటుంది శాస్త్రం. అంటే శుచి శుభ్రత లేకుండా చేసేటువంటి పని వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు అని చెప్పబడుతోంది. అంతేకాకుండా కలియుగంలో మానవుడిగా జన్మించడం మనం ఎలా ఉండాలి అంటే వేదం ఏం చెప్తుందంటే తన్మే మనస్శివ సంకల్పమస్తు. అంటే ఎప్పుడూ కూడా మనం మనస్సు ఎప్పుడూ శుభాన్నే కోరాలి. ఎప్పుడూ కూడా చెడు తలంపు అనేది మనసులో రానివ్వకూడదు. మీకు మా సంకల్పంలో చెప్పాం, మమ కాయక వాచిక మానసిక త్రైకాలిక పాప నివృత్తి ద్వారా అని చెప్పి పంచపాతకాలని ఉంటాయి. కాయక దోషం, కాయక దోషం అంటే శరీరంతో చేసేటువంటి దోషం. మనకి తెలియకుండా బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, మన వ్యాపారాది పనులు చేసుకునేటప్పుడు కానీ మనకి తెలియకుండా కొంత క్రిమికీటకాలకు నష్టం జరుగుతూ ఉంటుంది. శరీరం ద్వారా చేసేటువంటి పాపాలు కొన్ని, అది కాయిక దోషం, ఆ దోషం పోవాలి. అలాగే మానసిక దోషం, మానసిక దోషం అంటే మనస్సులో ఈ చెడు ఊహలు, ఏదో ఎదుటి వారి గురించి చెడ్డగా ఊహించుకోవడం, లేదంటే వారిని ఏదో నష్టపరిచేలా ఊహించుకోవడం, ఇవన్నీ కూడా పంచమహాపాతకాల్లో ఒక పాపం. అలాగే మా వాగ్దోషం, వాగ్దోషం అంటే వాక్కు ద్వారా మనం కఠినంగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళ పట్ల అకారణంగా ఎదుటి వారిని నిందించడం, పరుషంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా వాచిక దోషాల్లోకి వస్తాయి. ఇవన్నీ పోవాలి అంటే మనకి స్వామివారి యొక్క ఇటువంటి ఉత్సవాల్లో పాల్గొనడం ద్వారా మనం ఈ పాప నివృత్తిని పొందుతామని చెప్పి మంచి శాస్త్రం తెలియజేస్తుంది. వాచం వదత భద్రయ, ఎప్పుడు శుభప్రదంగా మా ఉండాలి. మనకి కలియుగంలో మానవుడు ఎలా ఉండాలి అంటే, మీరందరూ శివాలయానికి వెళ్తూ ఉంటారు, శివుని దర్శించుకుంటూ ఉంటారు. అక్కడ మనం శివ కుటుంబాన్ని చూస్తాం. ఆ శివ కుటుంబాన్ని కానీ చూసినట్లయితే దాని ద్వారా మనకి ఏమి సందేశం వస్తుందో ఒక్కసారి వివరించుకుందాం. శివుడు, పార్వతి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడు, అది శివ కుటుంబం. ఆ శివ కుటుంబంలో పరస్పరమైనటువంటి విరుద్ధమైనటువంటివి ఉన్నాయి. దాంట్లో ఏమిటంటే రుద్రోమండధరో భుజంగ సహితో గౌరీతు సద్భూషణ స్కందశంభుసతస్సడాననయుతస్తుండీ చ లంబోదర సింహక్రేలిమమోషకంచ వృషభస్తేషాం నిజవాహన యుద్ధం శంభుగృహే విభిన్నమతిషు సదా వర్తతే. శివుడు ఎలా ఉంటాడు? మెళ్ళో కపాలాలు ధరించి ఉంటాడు, మెల్ల మెడ నిండా భుజంగ సహితుడు, పాములు తిరుగుతూ మెల్ల పాములు ఆభరణాలు ఆయనకి. మరి అటు మెల్లో పాములు వేసుకుని కపాలాలు ధరిస్తే ఏ స్త్రీ అయినా భర్తగా ఇష్టపడుతుందా? కానీ ఆయన రూపం సహసిద్ధమైనటువంటి నిరాడంబరమైనటువంటి రూపం అయింది. ఆయన మెడలో ఉంటాయి. ఇంకా అమ్మవారు ఎలా ఉంటారు? గౌరీతు సద్భూషణ, అమ్మవారికి ఏమీ లోటు లేదు, సకల ఆభరణాలు ధరించి ఉంటుంది అమ్మ. ఆమె ఎలా ఉంటుందట? మనకి లలితా సహస్రంలో మీరు చదువుకున్న వారు తెలుస్తుంది. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని అష్టమి చంద్రుడు, అష్టమి చంద్రుడు లాంటి నుదురుట అమ్మవారిది. అష్టమి చంద్రుడు అంటే ఏంటి? అష్టమి చంద్రుడి యొక్క విశిష్టత ఏమిటి? మనకి చంద్రుడికి పదహారు కళలు ఉంటాయి. ఆ పదహారు కళల్లోనూ పాడ్యమి నుంచి అష్టమి వరకు లెక్కెట్టుకుంటే ఎనిమిది రోజులు, ఎనిమిది కళలు పెరుగుతూ ఉంటాయి. ఆ అర్ధ భాగంలోనే కనబడతాడు అష్టమి నాడు చంద్రుడు. మళ్ళా అమావాస్య అయినప్పటి నుంచి వెనక్కి వస్తే మళ్ళీ ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ పూర్తి చేసుకుంటూ మళ్ళీ అష్టమి వచ్చేసరికి మళ్ళీ అర్ధభాగమే ఉంటాడు. అంటే అటు కృష్ణపక్షంలోనూ శుక్లపక్షంలోనూ కూడా అష్టమి నాడు అర్ధభాగంతో ఉంటాడు చంద్రుడు. అటువంటి నుదురు కలిగినటువంటి అమ్మవారు అని చెప్పి లలితా సహస్రనామంలో వర్ణింపబడుతుంది. ఆమె సర్వాలంకారయుక్తంగా ఉంటుంది అమ్మవారు. అటువంటి అమ్మవారు భర్త చూస్తే కపాలాలు ధరించి ఉంటాడు, పాముల ఆభరణాలు. పోని కొడుకుల స్కందశంభు సుతః షడానన. సుబ్రహ్మణ్య స్వామి చూద్దామంటే ఆయనకి ఆరు తలలు. మనిషి అనేవాడు ఒక తలతోటే మనం చూస్తూ ఉంటాం, కానీ ఆయనకి ఆరు తలలు ఉంటాయి. అదొక రూపం. ఇంకా పోనీ వినాయకుడు ఎలా ఉంటాడు? వినాయకుడైనా అందంగా ఉంటాడు అంటే తుండి చలంబోదర, ఆయనకు ఒక తొండము, ఉదరమైనటువంటి పొట్ట, పెద్ద పొట్ట, లంబోదరుడు, పెద్ద పొట్టతో కూడుకుని ఉంటాడు. చూడ్డానికి గుజ్జు మరుగుజ్జు రూపంలో ఉంటాడు, నవ్వొస్తూ ఉంటాడు. అది వాళ్ళు అలా ఉన్నారు ఆ రూపంలో. కొన్ని వాహనాలు ఏవైనా మంచి మంచి వాహనాలు ఉన్నాయా వాళ్ళకి అంటే ఏంటి వాహనం? సింహక్రేలిమ. అమ్మవారికి వాహనం ఏంటి? సింహం. స్వామివారి వాహనం నంది. ఆ రెండు బయటికి వెళ్తే రెండు జంతువుల మధ్య వైరం. చూసారా విచిత్రం ఇక్కడ? అమ్మవారి వాహనం సింహం, స్వామి స్వామివారి వాహనం నంది. ఈ రెండింటికి పరస్పరం విరుద్ధమైనటువంటి జంతువులు బయటకు వచ్చాయంటే ఒకటి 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 పడదు. అలాగే కొన్ని వినాయకుని వాహనం ఏదైనా అందమైన వాహనమా అంటే ఆయన ఎలుక, మూషిక వాహనుడైనా. మరి ఆ మూషిక వాహనుడైనప్పుడు అంత చిన్న దానిని వాహనంగా చేసుకున్నాడు. మరి సుబ్రహ్మణ్య స్వామి వారి వాహనం నెమలి. ఈ నెమలికి అలాగే పరమేశ్వరుని మెడలో పాములు ఉంటాయి. ఆ నెమలికి పాములకి పరస్పరం విరుద్ధం. అంటే నెమలి ఎప్పుడు పాము దొరుకుతుందా అని చూస్తూ ఉంటుంది. అలాగా ఇంక తర్వాత నెమలకేమో పాముకి వైరం, ఎలుకలకి బద్ధ శత్రువు. ఒకదానికి ఒకటి పరస్పరం సంబంధం లేనటువంటి వాహనాలు అయినప్పటికీ వాళ్ళ రూపాలు కూడా వికృతమైనటువంటి రూపాలు అయినప్పటికీ ఆ శివ కుటుంబం ఎంత ఐకమత్యంగా ఉంటుంది. ఆ వాహనాలు అక్కడ ఉండే మెడలో ఉండేటువంటి పాముల్ని నెమలి ఎప్పుడు తినడానికి ప్రయత్నించదు. అలాగే ఎలుకని తినడానికి పాము ప్రయత్నించదు. అంటే ఒక శివ కుటుంబంలోకి చేరిన తర్వాత పరస్పరము వైరం అంతా మరిచిపోయి అవన్నీ ఒక కుటుంబ సభ్యులు ఎలా అయితే ఉంటారో అలా ఉంటాయి అవి. వాటి మధ్య పరస్పరం వైరం ఉన్నా సరే అంతా కలిసిమెలిసి ఉండడం, ఒక చోట ఉండడం విశేషం. అలాగే మన కుటుంబాల్లో, లౌకికంలో కుటుంబాల్లో ఎన్ని కలతలున్నా, సమస్యలు ఉన్నా, మనం ఒక ఏదైనా విరుద్ధ భావాలు కలిగినా మనం ఒక్కసారి శివ కుటుంబాన్ని తలుచుకోవాలి, ఆ శివుణ్ణి స్మరించుకోవాలి. ఆ విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, పార్వతీ అమ్మవారితో కూడి ఉండే ఆ శివ కుటుంబాన్ని కనుక మనం చక్కగా ఆరాధన చేసినట్లయితే మన కుటుంబం శివ కుటుంబం ఎలాగైతే ఐకమత్యంగా ఉంటుందో మన కుటుంబం కూడా అలాగే ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్పబడుతోంది. అటువంటి ఆ పరమేశ్వరుడు మనకి అన్ని రకాలుగాను కూడా మనకి ఆదర్శం. ఇక.